హాయ్, హలో, నమస్తే, welcome to SriNee World. ఇవాల్టి మన వీడియో వచ్చేసి తెలుగు వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా తినే ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఆ పచ్చడి ప్రాసెస్ ఏంటో లేట్ చేయకుండా ఇవాల్టి వీడియోలో చూసేద్దాం. ఇక్కడ మేమైతే పది మామిడికాయలు తీసుకున్నామండి. కొన్ని పెద్ద సైజు, కొన్ని మీడియం సైజు ఉన్నాయి. వీటిని ఓల్డెన్ డేస్లో కత్తెర ఉపయోగించి మామిడికాయ ముక్కలు కట్ చేసేవారు కదా, అలాంటి కత్తెరనే ఉపయోగించి మేమైతే ఇక్కడ ముక్కలు కట్ చేసుకున్నామండి. ముక్కలు కట్ చేసిన తర్వాత అందులో ఉన్న జీడిని తీసేసి టెంక పైన ఉన్న సన్నటి తెల్లటి పొరని రిమూవ్ చేసేసి ఇలా క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకోవాలి. మేము తీసుకున్న పది కాయలకి మాకు నాలుగు కేజీల మామిడికాయ ముక్కలు అయ్యాయండి. మామూలుగా ఓల్డెన్ డేస్లో అయితే అడ్డెడు అంటారు, రెండు మానికలు అని చెప్తారనమాట. ఈ నాలుగు కేజీల మామిడికాయ ముక్కలకి ఇప్పుడు నేను కేజీ నూనె వాడుతున్నానండి. పచ్చళ్ళకి ఎప్పుడూ కూడా పల్లీ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుతూ ఉంటారు. మా సైడ్ వచ్చేసి పల్లీ నూనె వాడతారండి, అదే వేసాము. ఒక స్పూను పసుపు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పావు కిలో తీసుకొని ఇలా పొట్టు తీసేసి సగమేమో డైరెక్ట్గా వేసేసామండి. మిగతా సగం పక్కన పెట్టాము. ఎందుకంటే వాటిని గ్రైండ్ చేసి వేసామంటే పచ్చడి మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు ఇందులోనే ఆవాలు, మెంతులు పౌడరు. ఆవాలు వచ్చేసి పావు కిలో తీసుకున్నామండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్. మెంతులు యాభై గ్రాములు. ఈ రెండింటిని వేయించి పొడి చేసుకొని ఈ పొడిని యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి ఆరు వందల గ్రాములు తీసుకున్నామండి. కొత్త కారం యాడ్ చేసాము. పచ్చళ్ళకి కొత్త కారం అయితే చాలా బాగుంటుంది కదా, సో కొత్త కారం ఆరు వందల గ్రాములు యాడ్ చేసాము. ఉప్పు కూడా సేమ్ అండి, ఆరు వందల గ్రాములు తీసుకున్నాము. మేము తీసుకున్న కాయలు చాలా పుల్లగా ఉంటాయి, సో ఉప్పు కారం అనేది ఈక్వల్గా సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ నూనె వేసాం కాబట్టి చాలా ఈజీగా కలుస్తుంది. మేము తీసుకున్న నాలుగు కేజీల ముక్కలకి కేజీన్నర నూనె పడుతుందండి. ఫస్ట్ కేజీ వేసాము, ఇప్పుడు ఇంకొక హాఫ్ కేజీ కూడా యాడ్ చేస్తున్నాను. పల్లి నూనె వేయడం వల్ల పచ్చడి చాలా టేస్టీగా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని మనం ముందే కొన్ని వెల్లుల్లిపాయలు పక్కన పెట్టాం కదా, అందులో ఒక రెండు మూడు స్పూన్లు కారం వేసుకొని మిక్సీ వేసామండి. కారం వేయకుండా కూడా మిక్సీ వేయొచ్చు, కారం వేస్తే బాగా మెదుగుతుందని చెప్పేసి కారం యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు దీని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని ముక్కల్ని ప్రెస్ చేసినట్టు పెడితే ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది. దీన్ని మూడు రోజుల పాటు ఇంకా పక్కన పెట్టుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి మూడు రోజులైతే ఇంకా పక్కన ఉంచేస్తున్నాము.
ఎలాంటి తడి తగలని ప్లేస్లో పెట్టుకోవాలి. ఇంకా మూతని కూడా పద్దాక తీయకూడదండి. డైలీ వన్స్ అయితే తీసి కలుపుకోవచ్చు. మేమైతే ఇంకేం కలపలేదు. మూడో రోజు మూత తీసి చూపిస్తున్నానండి. నూనె అంతా కూడా పైకి తేలి చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే ముక్క ఊరి ఉప్పు కూడా కరిగి నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం ఏమైనా తక్కువ అయితే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మాకైతే అన్నీ సరిపోయాయి. సో మొత్తం కలిపేసుకొని మనకి కావాల్సిన డబ్బాల్లో కానీ లేకపోతే జాడీల్లో కానీ పెట్టేసుకోవచ్చు. జాడీల్లో పెట్టుకున్నామంటే సంవత్సరం పొడుగుతా బయట అయినా ఉంచేసుకోవచ్చండి. ఏదైనా స్టోరేజ్ కంటైనర్లో పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పొడుగుతా ఎంజాయ్ చేయొచ్చు. ముద్దపప్పు ఆవకాయ నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో తింటే చాలా కమ్మగా ఉంటుంది కదండి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టం కామెంట్స్లో తెలియజేయండి. That's it for today video. Thank you.